ప్రతి తల్లికి తండ్రికి నా మనవి, వారానికి కనీసం 2 పూటలైనా మీరు ఉపవాసాలు ఉండాలి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి వారానికి 2 పర్యాలైనా, పగటిపూటైనా సరే రాత్రిపూటైనా సరే ఉపవాసం ఉండి ఆ బిడ్డల కొరకు కన్నీటితో ప్రార్థించాలి. మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో లేదు. మీ బిడ్డల కొరకు చదువు చెప్పిస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు, ఇల్లు కట్టిస్తారు, ఆస్తులు సంపాదిస్తారు. భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. తల్లి, నా ప్రియమైన తండ్రి, నీ బిడ్డల్ని ఆశీర్వదించే తండ్రిగా తల్లిగా మీరు మారాలి. వారి కొరకు కన్నీరు విడవాలి. వారానికి 2 పూటలైనా, రాత్రిపూట కానీ పగటిపూట కానీ ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి, ఈ బిడ్డల్ని మీరిచ్చారు ప్రభా, వీరికి మంచి భవిష్యత్తు దయచేయమని ఆయన పాదాల చెంత మొరపెట్టాలి. నీ డబ్బు పని చేయదు, నీ ఉద్యోగం పని చేయదు, నీ పొలాలు ఆస్తిపాస్తులు ఏవీ పని చేయలేవు. భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. తల్లి తండ్రి ఆయన పాదాల చెంత మొరపెట్టండి.